మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సినీ నటుడు రఘుబాబు వాహనం ఢీకొట్టి ఒక వ్యక్తి మృతి చెందిన సంఘటనలో రఘుబాబుకు నల్గొండ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. నల్గొండ జిల్లా కేంద్రంలోని అద్దంకి నార్కట్పల్లి జాతీయ రహదారిపైన గురువారం సాయంత్రం ఐదున్నర గంటలకు హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్తున్న raghubabu తానే స్వయంగా బిఎండబ్ల్యూ కారును డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. సో ఐదున్నర గంటలకు నల్గొండ జిల్లా కేంద్రానికి రాగానే రిక్షా పుల్లర్స్ కాలనీ వద్ద వాకింగ్కి బైక్ పైన వెంచర్కి వెళ్తున్న సీనియర్ బీఆర్ఎస్ నేత, ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రధాన అనుచరుడు సందినేని జనార్దన్ రావు దాదాపు నూట ముప్పై నూట నలభై స్పీడ్లో ఢీకొట్టడంతో, ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో అక్కడికక్కడే సందినేని జనార్దన్ రావు అక్కడికక్కడే తీవ్ర గాయాల పాలై చనిపోయిండు. అయితే ఆయన మృతి చెందిన సంఘటనకు సంబంధించి అక్కడ స్థానికులు వెంటనే, అంటే సందినేని జనార్దన్ రావు అనే వ్యక్తిని స్థానికులంతా గుర్తుపడతారు. ముఖ్యంగా ఈ శ్రీనగర్ కాలనీ, పానగల్లు ఈ రెండు ఏరియాల్లో ఆయన చాలా అందరికీ సుపరిచితుడు. అయితే ఆయనకి యాక్సిడెంట్ అయింది అని తెలవగానే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా పెద్ద ఎత్తున గుమిగూడి రఘుబాబును కొంత రఘుబాబుతోటి వాగ్వివాదం చేసిన పరిస్థితి ఉంది. అయితే అత్యంత వేగంగా రావడం, అతి వేగంగా ఢీకొట్టడంతోనే జనార్దన్ రావు అక్కడికక్కడే మృతి చెందిండు. అయితే కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు నల్ నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పార్థివ దేహాన్ని మార్చురికి తరలించడంతో పాటు రఘుబాబును టూ టౌన్ స్టేషన్కి తీసుకువెళ్ళి అక్కడ వ్యక్తిగత పూచీకత్తు పైన, అంటే ఆ సినీ నటుడు కావడం, హాస్య నటుడు కావడంతో కొంత సెలవుబాట్లు ఉంటాయి. ఆ మెసులుబాట్లలో భాగంగానే ఆయనకు వ్యక్తిగత పూచీకత్తు మీద ఆయనను విడుదల చేసిరు. అయితే రఘుబాబుకు నిన్న శుక్రవారం సాయంత్రం ఐదున్నర గంటలకు నల్గొండ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. Three not four by A ఈ సెక్షన్ కింద నల్గొండ టూ టౌన్లో కేసు నమోదైంది. ఈ సెక్షన్ ఏంటంటే ర్యాష్ డ్రైవింగ్, నిర్లక్ష్యంతో వాహనాన్ని అతివేగంగా నడిపిరనే అంశాలు ఈ సెక్షన్ కిందకి వస్తాయి. Three not four by A కింద పోలీసులు కేసు నమోదు చేయగా నిన్న కోర్టు కూడా రఘుబాబుకు బెయిల్ మంజూరు చేసింది. అయితే raghubabu కారు ఒక ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడం, ఆ ఢీకొట్టిన వాహనం బీఆర్ఎస్ నేత ఇందులో దుర్మరణం పాల్గొనడం, ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేకెత్తింది. ఎందుకంటే raghubabu రెండు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితుడు. ప్రతి సినిమాలో raghubabu కామెడీకి నవ్వని వారు ఉండరు, raghubabu తెలియని వారు ఉండరు. సినిమాలపైన అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి raghubabu అనే వ్యక్తి తెలుసు కనుక రఘుబాబుకు సంబంధించిన కారు ఒక వ్యక్తిని ఢీకొట్టడంతో అక్కడికక్కడే దుర్మరణం పాలైన సంఘటన ఇది వెంటనే రాష్ట్రంలో దవనంలా వ్యాపించింది, పెద్ద ఎత్తున వైరల్ అయింది. అంటే ప్రజలు కూడా ఎంతో ఆసక్తిగా రెండు తెలుగు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రాలో కావచ్చు, ఆయన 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 చూసిన అభిమానులు కావచ్చు, ఆయన ఆయన సినిమాలను ఫాలో అయ్యే వాళ్ళు కావచ్చు, పెద్ద ఎత్తున ఈ యొక్క ఆయన కారు రోడ్డు ప్రమాదంలో ఇలా ఓ వ్యక్తి మృతి చెందిండు అని తెలవగానే ఆ వార్త చాలా వైరల్ అయిపోయింది. సో ఈ ఈ నేపథ్యంలోనే ఇక్కడ నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన కేసుకు సంబంధించి నిన్న నల్గొండ కోర్టు అంటే నిన్న మధ్యాహ్నం ఆయన నల్గొండ టూ టౌన్కి రావడం, అక్కడ నుంచి కోర్టుకు సబ్మిట్ చేయడం, కోర్టులో ఆయనకు బెయిల్ మంజూరు చేసిరు కోర్టు నుంచి. అయితే ఇందుకు సంబంధించి ఆయన కుటుంబ సభ్యులు ఎవరైతే మృతుడు ఉన్నారో సందినేని జనార్దన్ రావు, ఆయన కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకే పోలీసులు వెను వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవడం, అతన్ని మళ్ళా వ్యక్తిగత పూచికత్తు పైన విడుదల చేసినప్పటికీ వెంటనే నెక్స్ట్ డేనే అంటే నిన్న మధ్యాహ్నానికే Raghubabu Nalgonda two town police స్టేషన్కి రావడం, సాయంత్రం వరకు ప్రొసీజర్ కంప్లీట్ చేసుకొని కోర్టుకు తీసుకెళ్ళగానే కోర్టులో ఆ బెయిల్ మంజూరు చేసిరు. బెయిల్ మంజూరు చేసిన అనంతరం ఆయన తిరిగి కొంతమందితోటి అంటే ఆయన సన్నిహితులు అదేవిధంగా అడ్వకేట్స్ తోటి ఆయన నల్గొండకు రావడం, అక్కడ నుంచి వెంటనే తిరిగి బెయిల్ తీసుకొని హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. మొత్తానికి నల్గొండ జిల్లా కేంద్రంలో రిక్షా పుల్లర్స్ కాలనీ వద్ద జరిగిన ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో వాహనాలు మనం చూస్తే కనుక ఈ ప్రమాదంలో తుక్కు తుక్కైనాయి. బిఎండబ్ల్యూ కారు దాదాపు కోటి రూపాయల పైన ఉంటుంది. ఆ కారు పూర్తిగా అందులో ఎయిర్ బెలూన్స్ ఉండడం వల్ల రఘుబాబుకు ఎలాంటి గాయాలు కాలే, కానీ ఈ ప్రమాదంలో రఘుబాబుకు కూడా గాయాలు కావాల్సి ఉండే. అంత కాస్ట్లీ కారు, అందులో రఘు ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడం, raghubabu సేఫ్ అయిండో. ఆ ద్విచక్ర వాహనాన్ని మనం చూపించినాం, సుమన్ టీవీ ద్వారా చూపించినాం. ఆ కారు కారులో మొత్తం ఆ ద్విచక్ర వాహనం ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయిన నేపథ్యంలో దాదాపు నూట ఒక వంద మీటర్ల దూరం లాక్కు వెళ్ళి అక్కడ ఆగడంతో ఏదైతే జనార్దన్ రావు అనే మృతుడు ఉన్నాడో ఆయన దానిపైన నాలుగు పల్టీలు కొట్టి డివైడర్ మీద పడడంతో బయటికి రక్తపు చుక్క రాలే కానీ మొత్తం పూర్తిగా లోపల ఎముకలు మొత్తం విరిగిపోయినాయని ఆ డాక్టర్లు చెప్పడం అయితే చూస్తున్నాం. మొత్తానికి ఆయనకు ఒక భార్యతో పాటు ఒక బాబు ఒక పాప ఉన్నారు. వారిద్దరు కూడా హైదరాబాద్లో ఒకరు ఉద్యోగం చేస్తున్నారు, బాబు బీటెక్ చేస్తున్న వ్యక్తి. అయితే ఎమ్మెల్యే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డికి ఆయన సన్నిహితుడు కావడంతో యాక్సిడెంట్ జరిగిన నాటి నుంచి అంత్యక్రియలు జరిగేంత వరకు కూడా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్న మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి కావచ్చు, కొంత మరికొంతమంది ఆయనతో సన్నిహితులు కావచ్చు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా ఇక్కడ ఆయన అంత్యక్రియలు జరిగేంత వరకు ఇక్కడ ఉన్నాడు. మొత్తానికి ఆ కార్యక్రమాలు అయ్యేంత వరకు వారంతా ఇక్కడ ఉండి తమ కుటుంబ సభ్యుని, ఆప్యుణ్ణి, ప్రతి ఒక్కరిని పలకరించే ఒక మంచి మనిషి మంచి మనిషిని కోల్పోయామనే ఒక ఆవేదనను వారు వ్యక్తం నాయకులు వ్యక్తం చేయడమే కాదు, ఈ కాలనీ ప్రజలను కదిలిస్తే కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి ఈ కాలనీలో ఉండే. మొత్తానికి ఆ జనార్దన్ రావు మృతి చెందిన సంఘటన అనంతరం రఘుబాబుకు బెయిల్ రావడం రఘుబాబుకు బెయిల్ రావడం కూడా ఇక్కడ ఉన్న పోలీసులు చాకచక్యంగా ఆయనను తీసుకురావడం, ఇక్కడ ఆయన ఆయనకు ఆయనకు సంబంధించిన ప్రొసీజర్ అంతా పూర్తి చేసి ఎటకేలకైతే బెయిల్ అయితే వచ్చిందని చెప్పవచ్చు. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.